హాయ్ అండి, welcome back to my channel Smiley Food and Vlogs. ఈరోజు ఓట్స్తో నాలుగు రకాల రెసిపీస్తో మేము ముందుకు వచ్చానండి. చాలా ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ అండి. ఓ ఓట్స్ను తింటూ వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళ కోసం ఈ రెసిపీస్ చాలా ఉపయోగపడతాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, తొందరగా కూడా అయిపోతాయి. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మార్నింగ్ జాబ్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్ పిల్లల్ని స్కూల్కి పంపించే వాళ్ళు గంటలు గంటలు కాకుండా జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇవి టిఫిన్ లాగా చేసి మీ పిల్లలకి ఇవ్వచ్చు. మీరు కూడా హ్యాపీగా తినొచ్చు, వెయిట్ లాస్ అవ్వచ్చు, వెయిట్ని మేనేజ్ కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీస్తో. ఫస్ట్ రెసిపీ అయితే చూసేద్దాం. ఒక బౌల్ ఓట్స్ని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక వన్ టు టూ మినిట్స్. ఇక్కడ నేను రోల్డ్ ఓట్స్ తీసుకుంటున్నానండి. ఇలా రోస్ట్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో పంప్కిన్ సీడ్స్ను కూడా వేసి లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించడం వల్ల లోపలి వరకు మంచిగా వేగి టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత కొన్ని బాదం పప్పులను సిక్స్ టు సెవెన్ అవర్స్ లేదంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకున్న బాదం పప్పుల్ని తొక్క తీసేసి ఉంచుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు నుండి నాలుగు జీడిపప్పులను కూడా వేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత ఇక్కడ నేను ఒక ఏడెనిమిది డేట్స్ని తీసుకున్నాను. వాటిలో నుంచి కూడా సీడ్స్ తీసేసి వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. దీంతో బాదం పాలు రెడీ అయిపోతాయి మనకి. హెల్దీ రెసిపీ కాబట్టి ఇక్కడ నేను షుగర్ యూజ్ చేయట్లేదండి, అందుకనే డేట్స్ని ఉపయోగించాను. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కనుంచుకున్న ఓట్స్ని వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా నాననివ్వాలి. అలా నానిన తర్వాత ఒక బనానాని తీసి కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక యాపిల్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇలా బనానా యాపిల్ అని కాదండి, మీకు ఏ ఫ్రూట్స్ అయితే ఇష్టమో, ఏవైతే మీరు ఇష్టంగా తింటారో అన్ని ఫ్రూట్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. షుగరు, బెల్లము ఇలా యూజ్ చేయకుండా డేట్స్ని ఉపయోగించుకోండి, చాలా బాగుంటుంది. న్యాచురల్ షుగర్స్ కదా. ఇలా మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఫైనల్లో మనం వేయించి పక్కనుంచుకున్న పంప్కిన్ సీడ్స్ని కూడా వేసి మొత్తం అంతా కూడా మంచిగా కలుపుకోండి. దీన్ని ఇలాగే డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చాలా హెల్తీగా తినాలనుకుంటే ఇలాగే డైరెక్ట్గా తినండి, చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టమైన రెసిపీ. ఇప్పుడు సెకండ్ రెసిపీ చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో టూ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోవాలి. వీటిని మంచిగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్, మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అన్నింటినీ కట్ చేసుకోవాలి. క్యారెట్ ఒక్క వెజిటేబుల్ మాత్రం తురిమి పెట్టుకోండి, ఎందుకంటే అది సరిగ్గా తొందరగా ఉడకదు, కొంచెం టైం తీసుకుంటుంది. అందుకని దాన్ని మాత్రం తురిమి పెట్టుకోండి. వేరే అన్ని వెజిటేబుల్స్ని చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కారం కోసం నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చిని వాడుతున్నానండి. మీరు కావాలంటే కారం పొడి కూడా వాడుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. నేను ఇక్కడ క్యాప్సికమ్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత మనం ఆ ఎగ్ మిశ్రమంలో ఓట్స్, ఒక బౌల్ ఓట్స్, మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నింటిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే మనకి ఈ oats omlette అనేది అంత చక్కగా వస్తుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత పొయ్యి పైన ఒక పెనం పెట్టుకొని వేడయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ నెయ్యిని పెనమంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ హెల్దీ రెసిపీస్ అని చెప్పాను కదా, అందుకని నెయ్యిలో మంచి హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. అందుకని నేను ఇక్కడ నెయ్యిని ఉపయోగించుకుంటాను. ఇలా ఈ మిశ్రమాన్ని అంతా కూడా పెనం పైన వేసేసి మంచిగా సర్దుకోవాలి మంచి షేప్లో. ఇలా ఈవెన్గా రౌండ్గా మిశ్రమాన్ని అంతా సర్దుకున్న తర్వాత పైనుంచి కూడా కొన్ని కూరగాయ ముక్కలు కావాలంటే మనం వేసుకోవచ్చు. చూసారా, చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. నేను ఇక్కడ టమాటా అండ్ క్యాప్సికమ్ ముక్కలను మంచిగా కనబడడానికి పైనుండి కూడా వేస్తున్నాను. వేసి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని కాల్చుకోవాలి. అప్పుడే కూరగాయ ముక్కలు కూడా అన్నీ మగ్గుతాయి. టూ మినిట్స్ మగ్గిన తర్వాత దీన్ని పైన ఒక ప్లేట్ని బోర్లించి తీసి ఇంకో వైపుకు తిప్పి వేసుకోవాలి. ఇలా ప్లేట్ని వేసి తీసుకోవడం వల్ల ఆమ్లెట్ అనేది విరిగిపోకుండా మంచిగా వస్తుంది.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? చూస్తుంటే మీకు కూడా నోరూరిపోతుంది కదా! నాకు కూడా చాలా ఇష్టం. థర్డ్ రెసిపీ చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్లో ఒక కప్పు పెరుగును వేసి కొద్దిగా వాటర్ని కూడా వేసి మంచిగా కలుపుకొని పక్కనుంచాలి. దీంట్లో ఒక బౌల్ ఓట్స్, ఇవి డ్రై రోస్ట్ చేశానండి, ఆ క్లిప్ మిస్ అయ్యింది. డ్రై రోస్ట్ చేసిన ఓట్స్ని ఈ పెరుగులో వేసి కలిపి పక్కనుంచుకోవాలి. దీంట్లో మీకు సలాడ్లో తినే కూరగాయ ముక్కలన్నింటినీ, మీకు ఇష్టమైన వాటన్నింటినీ చిన్న చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. మీరు పచ్చి కూరగాయలు ఏవైతే తినగల ఇష్టంగా తినగలుగుతారో ఆ కూరగాయలన్నింటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. నేనైతే ఇక్కడ కీరా, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ తీసుకున్నాను. ఇక్కడ క్యారెట్ని కూడా తురిమి ఉంచుకున్నాను ఈజీగా తినడం కోసమని. తర్వాత ఈ కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా పెరుగు, ఓట్స్ కలిపి ఉంచుకున్న దాంట్లో వేసేయాలి. ఈ పెరుగులో ఓట్స్ని పది నిమిషాలు నానబెట్టాలి. తర్వాత ఈ కూరగాయ ముక్కలన్నింటినీ వేసి మన టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని డైరెక్ట్గా ఇలా తినొచ్చు. కావాలంటే మీరు దీనికి పోపు కూడా చేసుకోవచ్చు. పోపు కోసం నేను ఇక్కడ చిన్న బౌల్లో కొద్దిగా నెయ్యి వేసి జీలకర్ర, పసుపు, కరివేపాకు, కొన్ని జీడిపప్పులను వేసుకొని పోపు పెట్టుకున్నాను. మీరు డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే ఇలా పోపు అయినా వేసుకోవచ్చు. పోపు వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు అంతే. ఫోర్త్ రెసిపీ చూసేద్దాం. దీనికోసం కూడా మీకు నచ్చిన వెజిటేబుల్స్, మనం సాంబార్ రైస్లో ఉపయోగిస్తాం కదా వెజిటేబుల్స్, మీకు ఏవి ఇష్టమైతే ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని మంచి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ టమాటా, ఆలు, క్యాప్సికమ్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ తీసుకున్నాను. వీటన్నింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఓట్స్లో మంచి ఫైబర్ ఉంటుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఇది మంచిగా ఉపయోగపడుతుందండి. ఈ ఓట్స్ రెసిపీ అన్నీ కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలాగా కుదిరాయి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక పెనం పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, మనం ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్, ఉల్లిపాయలు, క్యాప్సికమ్, టమాటో, అన్నీ కూడా వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఫైనల్గా కొద్దిగా పసుపు వేసి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కూరగాయ ముక్కలన్నింటినీ మగ్గించుకోవాలి. ఇలా సగం మగ్గిన తర్వాత ఒక బౌల్ ఓట్స్ని తీసి వేసి ఒక హాఫ్ మినిట్ వరకు డ్రై రోస్ట్ చేసి టూ కప్స్ వాటర్ వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక ten to fifteen minutes ten to fifteen మినిట్స్లో ఉడికిపోతుంది అంతే. తర్వాత మీ టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇది మల్టీ వెజిటేబుల్ oats recipe అని చెప్పుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత ఒక బౌల్లో తీసి ఉంచుకొని వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే గనక నా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.